హాయ్, హలో, నమస్తే. My name is Ganesh. Welcome to kathanveshi channel. Thandel అంటే లీడర్ అని మీ అందరికీ తెలుసు. కానీ దీనికి మన చరిత్రలో ఇంకో అర్థం కూడా ఉంది. అదేంటో తెలుసుకోవాలనుకుంటే జస్ట్ టూ మినిట్స్ లెంత్ ఉన్న ఈ వీడియోని కంప్లీట్ చేయండి, మీకే తెలుస్తుంది. ఇక మ్యాటర్లోకి వస్తే సినిమా బాగుంది అనే టాక్ బాగా స్ప్రెడ్ అయింది. అదేంటో చూద్దామని మేము కూడా టికెట్లు బుక్ చేసాం. కానీ మా ఫ్రెండ్ ఒక ప్రశ్న అడిగాడు, అరే తండేల్ అంటే ఏంట్రా? ఆ ప్రశ్నకి సమాధానంగా మేము చేసిన రీసెర్చ్లో చాలా వీడియోస్ని అబ్జర్వ్ చేసాం, చాలా డేటా పాయింట్లు కూడా కలెక్ట్ చేసాం. అందులో ఒక ప్రమోషనల్ ఈవెంట్లో కూడా మన హీరో చైతన్య గారు మరియు డైరెక్టర్ చందు మొండేటి గారు కూడా ఇదే ప్రశ్నని రిపీటెడ్గా అడిగారు. సర్లే, ఇంతకీ మీకు తెలుసా అండి తండేల్ వెనక ఉన్న పూర్తి రహస్యం? తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే వీడియోని కంప్లీట్ చేయండి. తండేల్ అనే పదాన్ని మత్స్యకార వర్గానికి సంబంధించినదిగా మన చరిత్ర చెప్తుంది. ఒక ఆర్టికల్ ప్రకారం ఈ వర్గానికి సంబంధించిన వారికి గౌరవం మరియు జాతి విలువల్ని పెంచే అరుదైన పురస్కారంగా ఈ తండేల్ని వివరించారు. చరిత్రలో స్పష్టమైన ఆధారాలు లేవు, కానీ కొన్ని చోట్ల ప్రత్యేకంగా మెన్షన్ చేశారు. కొన్ని పోటీలలో గెలిచిన వ్యక్తిని ఆ వర్గపు తండేల్గా అంగీకరిస్తారని. కానీ వాళ్ళ వాడుక భాషలో తండేల్ అంటే వాడ నాయకుడు, కమాండర్ లేదా దిశను చూపేవాడు అని అర్థం. తండేల్కి పై చెప్పిన వివరణ మీకు చాలా ఈజీగా ఏ గూగుల్లో అయినా సరే దొరుకుతుంది, లేదా మూవీ ప్రమోషనల్ ఈవెంట్లో డైరెక్టర్ గారే డైరెక్ట్గా చెప్పేశారు. కానీ ఇప్పుడు మేము చెప్పబోయే డేటా పాయింట్ మా టీం చాలా రీసెర్చ్ చేసి మరీ కనుగొంది. దీనికి మీ నుంచి కోరుకునేది ఒక చిన్న కామెంట్ are like మాత్రమే. సరే, ఇక మ్యాటర్లోకి వస్తే తండేల్ని మన చరిత్రలో కొన్ని వర్గాలకి ఇంటి పేరుగా కూడా వాడారు. అవి రెండు చోట్ల ఉన్నట్టుగా ఇప్పటి వరకు గుర్తించారు. యుఎస్లో సిన్స్ నైన్టీన్ ట్వంటీ నుంచి ఈ ఇంటి పేరు కలవారు ఉన్నారని చరిత్ర చెప్తుంది. Nebraska had a highest population of Thandel family అని చరిత్ర మనకు చెప్తుంది. ఇక రెండోది మీరు అసలు ఊహించినది, ఇన్ ఇండియా. ఎస్, ఇండియాలో కూడా ఈ సర్నేమ్తో ఉన్నారు. మెయిన్లీ వీళ్ళని మనం గుజరాత్ ప్రాంతాల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం. ది పటేల్ కమ్యూనిటీలో ఈ సర్నేమ్ కలవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి తండేల్ అనే పదం వెనుక ఉన్న చరిత్ర మరియు చారిత్రక అంశాలు. మా వర్క్ రీసెర్చ్ మీకు నచ్చుంటే please subscribe to my channel. నచ్చకపోతే ఆ నచ్చంది ఏంటో కామెంట్లోనే చెప్పండి ఫ్రెండ్స్.